Hi friends, welcome to cine family 2. TV serial actress Keerthibhat. Keerthibhat Manasichche Chotu, Karthika Deepam and అలాగే మధురా నగరిలో అనే సీరియల్లో నటించి తనకంటూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. కీర్తి భట్ కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. అయితే కీర్తి తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా కీర్తి భట్ మరో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతుంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే ఖుషి. ఖుషి అనే సరికొత్త సీరియల్తో కీర్తి భట్కి సంబంధించిన షూటింగ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో కీర్తి భట్ బ్యూటిఫుల్ లంగా ఓణిలో చూడముచ్చటగా చాలా చాలా అందంగా కుందనపు బొమ్మలా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Eagerly waiting this new serial" అంటూ కామెంట్స్ పెడుతున్నారు తన ఫ్యాన్స్ అందరూ. మీకు కూడా కీర్తి భట్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.